ఈ నెల 22, 2025న విఐ లెనిన్ 155వ జయంతి సందర్భంగా కగారు దాడి ఆపి శాంతి చర్చలకు ప్రభుత్వం సిద్ధం కావాలని విజయవాడలో శాంతి ప్రదర్శన, ప్రెస్ క్లబ్లో బహిరంగ సభను జయప్రదం చేయండి. కగారు మధ్య భారతంలో జరుగుతున్నటువంటి యుద్ధం ఆపాలని, ఈ ఆదివాసీలని మావోయిస్టు పార్టీ వాళ్ళని యుద్ధం చేయటం వల్ల వాళ్ళ మాన ప్రాణాలకి ప్రమాదం ఉంది. ఎంతోమందిని ఈ ప్రభుత్వం కలిసి పొట్టన పెట్టుకుంది. ప్రభుత్వం వెంటనే శాంతి చర్చలకి రావాలని ఈ నెల 22వ తారీఖున విజయవాడలో మీటింగానికి ఈ ఉమ్మడి ప్రజా సంఘాల ఐక్య వేదిక తరఫున పిలుపునిస్తున్నాం. ఈ ఉమ్మడి ఐక్య వేదిక ఏపీఆర్సిఎస్, POW, AIFTU, వివిధ ప్రజా సంఘాలన్నీ కలిసి రేపు 22వ తారీఖున విజయవాడలో మీటింగానికి అందరూ హాజరు కావాలని, అట్లాగే ఈ సభకి వక్తలుగా శ్రీ వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు, మాజీ మంత్రివర్యులు, అట్లా వై కోటేశ్వరరావు గారు ప్రముఖ న్యాయవాది, రాజశేఖర్ న్యాయవాది, కొండా దుర్గారావు ఏపీఆర్సిఎస్, అట్లా కొంతమంది ప్రజా సంఘాల నాయకులు, వివిధ ప్రజా సంఘాల నాయకులు అందరూ కూడా వస్తారు. దీన్ని మీరు అందరూ జయప్రదం చేయాలని కోరుతున్నాం.